హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ వీడియో కార్తీక వనభోజనాల గురించి. మదనపల్లిలోని ఆర్యవైశ్య సంఘం వారు కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేశారు ఆదివారం రోజు కార్తీక మాసంలో. దాని గురించి ఈ వీడియో ఉంటుంది.
నమో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ భో నమో నమో రతిభ్యో రతే గృహేతృభ్యశ్చ భో నమో నమః సఖ్యభ్యో రతకారేభ్యశ్చ భో నమో నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ భో నమో నమః పుంజిష్ఠేభ్యః నిషాదేభ్యశ్చ భో నమో నమో ఇషుకృభ్యో ద్వంద్వకృభ్యశ్చ భో నమో నమో మృగయేభ్యశ్వనిభ్యశ్చ భో నమో నమః శపతిభ్యశ్చ నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ శితికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ
భో నమః. పృష్ఠాయ చ నమో మేరుష్టమాయ చేశమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయ చ నమో వృద్ధాయ సమృద్వనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చ జిరాయ చ నమః
శీఘ్రాయ చ శైబ్యాయ చ నమో ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమః
స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ
నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ.
ఆదివారం రోజు vanabhojanalu ఏర్పాటు చేశారు. ఇంకా అందరూ వెళ్ళారు అక్కడికి. వెళ్ళిన తర్వాత ఫస్ట్ పూజ చేశారు, కార్తీక దామోదర పూజ చేశారు. తర్వాత dhatreepoja, ధాత్రి వన మహోత్సవం కదా ఇది, అందుకని dhatreepoja కూడా చేశారు. తర్వాత టిఫిన్స్ చేసిన తర్వాత ఇంకా goopooja కూడా నిర్వహించారు. ఇక్కడ చిన్న గోవు ఒకటి ఉంది, పెద్ద గోవు ఒకటి ఉంది, వాటికి కూడా పూజ చేశారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ గోవుకు దండం పెట్టుకుంటున్నారు. కార్తీక మాసంలో ఏది చేసినా పుణ్యమే కాబట్టి వచ్చిన వారందరూ ఉసిరి చెట్టుకి నల్లి చెట్టుకి పూజ చేసేసి గోవుకు కూడా దండం పెట్టుకుంటున్నారు. ఇంకా ఇక్కడ ఆద్య కూడా గోవుకి దండం పెట్టుకుంటుంది. ఇంకా ఇక్కడ ఆద్య వాళ్ళ అత్త కూడా గోవుకి దండం పెట్టుకుంటుంది. తర్వాత ఇంకా కొన్ని వీడియోస్, ఫొటోస్ తీసుకున్నారు. తర్వాత టాలెంట్ షో నిర్వహించారు. చిన్నపిల్లలు వాళ్ళకు వచ్చిన టాలెంట్ని స్టేజ్ పైన పర్ఫామ్ చేయొచ్చు. ఇక్కడ ఇద్దరు చిన్నపిల్లలు శ్రీరామరాజ్యం పాటకు డ్యాన్స్ చేస్తున్నారు. చాలా బాగా చేశారు సీతారాముల పాటకి. లవకుశలు పుడతారు కదా, లవకుశలు పెద్దవారైన తర్వాత మళ్ళీ శ్రీరాముల వారి రాజ్యానికి వచ్చి అక్కడ రాముల వారి గురించి గానం చేస్తారు.
అప్పుడు ఒక పాట వస్తుంది సినిమాలో. ఆ పాటే సీతమ్మ తల్లిని అడవికి పంపించిన తర్వాత పరీక్ష చేశారని, ఎందుకు ఈ పరీక్ష, ఏమిటి ఈ శిక్ష అని ఆ పాటకు డ్యాన్స్ చేశారు. చిన్నపిల్లలు చాలా బాగా చేశారు. తర్వాత
తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేయాలి. సినిమా పాటలు పనికిరాని జోకులేసే కాలంలో ఇటువంటి వాటికి ప్రయత్నం ఇస్తున్నటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక్కసారి మరొక్కసారి అందరూ గట్టిగా చప్పట్లతో ఈ చిరంజీవులకు ఆశీస్సు.
ఇంకా చిన్న ఆడపిల్లలు ఇద్దరు చక్కగా డ్యాన్స్ చేశారని వాళ్ళని అభినందించారు. చాలా బాగా డ్యాన్స్ చేశారు అని వాళ్ళ తల్లిదండ్రులను ఇంకా ప్రోత్సహించండి అని చెప్పారనమాట. ఇంకా ఇక్కడ ఆద్య మిరాయి సినిమాలోని పాటకు డ్యాన్స్ చేస్తుంది. మొన్న వాళ్ళ స్కూల్లో టాలెంట్ షో నిర్వహించారు, షైన్ ఆన్ స్టేజ్ అని. దానికోసము మిరాయి సినిమాలో పాటకి డ్యాన్స్ నేర్చుకుంది. ఇంకా స్కూల్లో పర్ఫార్మెన్స్ చేసింది. తర్వాత మళ్ళీ ఇక్కడ డ్యాన్స్ మీద స్టేజ్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు కదా, అందుకని ఎవరి టాలెంట్ వాళ్ళు ప్రదర్శించండి అంటే ఇంక ఇప్పుడు డ్యాన్స్ వస్తుంది కదా ఆద్యకు, అందుకని స్టేజ్ పైన డ్యాన్స్ చేసేసింది మొన్న నేర్చుకున్న పాటకు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఒక రాయిని మనిషి చెక్కితే అది శిల్పమై దేవుడైతే, సాక్షాత్తు భగవంతుడే చెక్కిన మనిషి ఏమవ్వాలి? మనిషిని చెక్కిన రాయేమో పూజలు అంటుకుంది, దేవుడు చెక్కిన మనిషి.
ఆద్య డ్యాన్స్ తర్వాత ఇంకా వాళ్ళత్త ఆద్య రౌండ్ తిరిగే దాంట్లో ఎక్కారు. అది అయిన తర్వాత ఇంకా ఇక్కడ పిల్లలు బాయ్స్ డ్యాన్స్ చేస్తున్నారు. దీన్ని బట్టి చెప్పేసి దాన్ని బట్టి ఏ పాటో మీరు, చాలా ఫేమస్ సాంగ్ ఈ మధ్యకాలంలో, ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. రజనీకాంత్ సినిమా. ఇంకా డ్యాన్స్ తర్వాత ఒక అబ్బాయి హనుమాన్ చాలీసా హిందీలో పాడాడు. ఈ అబ్బాయి హనుమాన్ చాలీసా హిందీలో పాడాడు.
శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత అహీష యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే తుమ ఉపకార సుగ్రీవ హి కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా తుమరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సభ జగ జాన యుగ సహస్ర యోజన.
పూజలు, టాలెంట్ షోలు, పాటలు అన్నీ అయిపోయిన తర్వాత భోజనం చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని నొక్కి పెట్టుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే వీడియో చూసేయచ్చు. Thank you అందరికీ.